తడి చెత్త ఎందులో వేయాలి, పొడి చెత్త ఎందులో వేయాలి?
కరెక్ట్ వాడా వీటిని. తడి చెత్త దాంట్లో తడి చెత్త వేయి, పొడి చెత్త దాంట్లో పొడి చెత్త వేయి. ఇంకా వేరే ఏమన్నా గ్లూకోజులు, సూదులు, గోళీల కవర్లు, టానిక్ సీసాలు ఉంటే అవి వేరే బకెట్లు వేసి ఇవ్వు, చిన్న బకెట్ పేపర్లో చుట్టి. వాడా వీటిని మూలకేయకు, రోజు అట్లా ఇస్తేనే తీసుకుంటారు. గ్రీన్ దాంట్లో వేయాలి, పొడి చెత్త ఇందులో వేయాలి, తడి చెత్త కూడా మళ్ళీ కవర్లలో కట్టేయాలి. డైరెక్ట్గా అట్నే వేయాలి. అన్నం మిగిలిన, కూర మిగిలిన ఏదైనా కూడా డైరెక్ట్ ఇలా ఈ కవర్ కట్టకుండా వేయాలి. కవర్ కట్టినట్లయితే దీన్ని డివైడ్ చేయరాదు,
ఎన్ని ఉన్నాయి మళ్ళా? అల్ల నిమ్మకాయ తొక్కలు అందులోనే ఉన్నాయి.
కవర్, ఆ కవర్ను మళ్ళీ వేరు చేస్తే కష్టం అవుతుంది. రీసైక్లింగ్ పోదా కవర్.
ఆమె అటు పక్కకు ఉంటుంది, నేను ఇటు పక్కకు ఉంటా, మీరే మంచిగా చేయకుంటే మాది ఏంది చెప్పు.
మీకు రెండు డబ్బాలు వేరు వేరు చేసేయకుంటే ఎట్లా?
ఇంకా వేరే ఇంజక్షన్లు, గోళీల కవర్లు అవి ఉంటే అవి ఇంకా వేరే.
మీ ఇంట్లో నుంచి వేరు చేస్తే వాళ్ళకి ఈజీ అవుతుంది.
ప్యాడ్స్,
మున్సిపల్ సిబ్బంది. మనది మనమే ముట్టుకుంటా ఇట్లా కవర్లో కట్టేసినాం. మరి వాళ్ళంతా ఇప్పి ఏరని అంటే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది?
కష్టమైతే స్మెల్ వస్తుంది.
అందుకే దయచేసి వేరు వేరుగా ఎవరిది వాళ్ళకి.
రేపటి నుంచి రెండు డబ్బాలు తీసుకో. అరే డబ్బాలు పడతలేవురా, ఏం ఫోటో తీస్తాను?
ఫోటో కాదు, వీడియో.
ఏమన్నా గోళీలు, సూదులు, గ్లూకోజ్ బాటిళ్ళు, ప్యాడ్స్ అవన్నీ ఉంటే అవి వేరే ఓ పేపర్లను, వేరే బకెట్లను వేసి ఇవ్వండి.
మీ ఆర్డర్
ఇవి మాత్రం ఇట్లనే ఇవ్వాలి.
ఆ డబ్బా పట్టుకో.
తడి చెత్త ఇదంతా, పొడి చెత్త అట్లా కవర్లు, బాటిల్స్ అవన్నీ వేరు వేరు ఇవ్వాలి. ఓకే, మంచిగా చేసినావు, అట్నే ఇయ్యి.
ఆ Thakur.
ఇవి అన్నీ. పొడి చెత్తనేమో ఈ పేపర్లు, ఈ గోళీల కవర్లు ఏమో వేరే పేపర్ల చుట్టి ఇవ్వాలి. గోళీల కవర్లు, టానిక్ సీసాలు, ఇంజెక్షన్స్ అవన్నీ ఏమో వేరే పేపర్లో చుట్టి ఇవ్వండి. ఇవన్నీ పొడి చెత్తలు వేయాలి, ఇవన్నీ తడి చెత్తలు వేయాలి. పండ్లు, కూరగాయలు రెండు వాడండి. ఆ కవర్లన్నీ ఈ డబ్బాలు వేయాలి. తడి చెత్త, పొడి చెత్త ఇందులో వేయాలి. వాకిలి దుమ్ము, పొయ్యిల బూడిది, అవన్నీ కూరగాయల తొక్కలు అవన్నీ ఏమో తడి చెత్త డబ్బాలు వేయాలి. ఇందులోనేమో ఈ కవర్లు, బిస్కెట్ కవర్లు, సీసాలు, డబ్బలు అన్నీ పొడి చెత్త డబ్బలు వేయాలి.